హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. ఆసరా పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ అనమాట. మరి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి, అట్లనే వీడియో మొత్తం చూడండి. మరి వివరాలకు వెళ్తే ఆసరా పెన్షన్లకు సంబంధించి మన కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎన్నికల హామీలో భాగంగా ప్రధాన హామీగా మరి 4000 రూపాయలు పెంచుతాం, అట్లనే వికలాంగులకు 6000 రూపాయలు పెంచుతామని ప్రధాన హామీగా ప్రకటించింది. అట్లనే రాహుల్ గాంధీతోని అట్లనే ప్రియాంక గాంధీతో కూడా చెప్పించారు అనమాట. మరి ఇంతవరకు 2 సంవత్సరాలు కావస్తుంది, ఇంతవరకు దానిపైన ఊసలేదు, మాట ముచ్చట ఎటువంటి ప్రకటన కూడా చేయలేదు, ఎటువంటి చర్చలు కూడా చేయలేదు అనమాట. ఎన్ని క్యాబినెట్ మీటింగ్లు అయినప్పటికీ ముఖ్యమంత్రి కానీ మంత్రుల లెవెల్ కానీ ఎటువంటి చర్చలు జరగలేదు ఇప్పటి వరకు కూడా. మరి దీనికి సంబంధించి manda krishna madiga గారు ఒక్కరే పోరాడుతున్నారు, ప్రతిపక్షం నుంచి అంతా కూడా గట్టి పోటీ అయితే లేదు, పోరాటం అయితే లేదు. మరి manda krishna madiga గారు అయితే మరి నిన్న మొన్న కూడా మనం వార్తలు చూస్తూనే ఉన్నాం, మన వీడియోలో కూడా చెప్పుకున్నాము. మరి తహసీల్దార్ ఆఫీసులో, ఎంఆర్ఓ ఆఫీసులు మరి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో, విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో ముట్టడి చేసారు. వికలాంగులు అట్లనే వృద్ధులు, వితంతులు, ఇట్లాంటి పెన్షన్దారులు అందరూ కూడా ముట్టడి చేసి ధర్నా అయితే చేస్తున్నారు. అట్లనే నిన్న మొన్న కూడా తహసీల్ గ్రామ పంచాయతీ ఆఫీస్ కూడా ముట్టడి చేస్తామని ముట్టడి చేసారు. ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్తున్నారు, వెళ్ళలేదు కానీ అని కాదు, వెళ్ళింది, ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్తుంది. అయినప్పటికీ ఇంతవరకు దానిపైన ఎటువంటి ఇది లేదు. మరి నిన్న కూడా మందకృష్ణ గారు కొల్లాపూర్ ఒక సభలో మాట్లాడుతూ కూడా రేవంత్ రెడ్డి గారిని హెచ్చరించారు. మరి పెన్షన్లు పెంచుతారా, దించేస్తారా, మరి రాజీనామా చేస్తావా అని. రాజీనామా ఎందుకు చేస్తారులే కానీ ఆయన ఇంకా 2-3 టర్న్ ఉంటా అని చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ మరి నిన్న మొన్న ఈ రకంగా ప్రయత్నం అయితే చేస్తుండ్రు. అసలు ఆ manda krishna madiga గారు కూడా 2-3 సభలు పెడతాము, మహాగర్జన సభ పెడతాము, మరి ప్రభుత్వాన్ని కదిలిస్తామని చెప్పుకుంటూ వచ్చింది. కానీ తను కూడా వాయిదాలు పెడుతున్నారు, 3-4 వాయిదాలు అయిపోయినాయి. ఇప్పుడు సెప్టెంబర్ 20 తారీఖు, సెప్టెంబర్ 20 తారీఖు కూడా వాయిదా అన్నారు, కానీ అది కూడా కాలేదు. మరి ఎందుకో కారణం తెలియదు. కానీ ఈ రకంగా అయితే పోరాటం అయితే చేస్తున్నారు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నప్పటికీ నిన్న మొన్న ఒక ప్రకటన అయితే సోషల్ మీడియాలో వార్తలు అయితే వచ్చినాయి. సోషల్ మీడియాలో అంటే యూట్యూబ్ లో వార్తలు వచ్చినాయి కదా, నిన్న దీపావళి నాటికి పెంచే అవకాశం ఉంది, దసరా తర్వాత జీవో ప్రకటన చేస్తారు ముఖ్యమంత్రి అని. కానీ ఎట్లాంటి అఫీషియల్ అప్డేట్ అయితే లేదు, మంత్రి లెవెల్ నుంచి కానీ ఆఫీసర్ లెవెల్ నుంచి ఆ ప్రకటన అయితే రాలేదు. మరి వాళ్ళకి ఎట్లాంటి సమాచారం ఉందో, ఒకవేళ పెంచినా కూడా మనకి పెంచితే మంచిదే, పెంచాలనే కదా మనం ఆశిస్తున్నాం, పెంచితే మంచిదే. పెంచడం అంటే కూడా మరి కొత్త పెన్షన్లు కూడా చాలా ఉన్నాయి, వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లు కూడా ప్రకటించాలి. పెంచితే కూడా 4000 ఒకటేసారి చేయరు, అది సాధ్యం కాదు. 6000 కూడా ఒకటేసారి చేయకపోవచ్చు. 4000 అనేదాన్ని 2000 ఉంది కదా, ఇప్పుడు వీళ్ళ మన పోరాటానికి సంబంధించి ఒక 500 పెంచొచ్చు, 500 విడతల వరకు పెంచుతాం, 4000 చేస్తాం అనొచ్చు, 6000 కూడా 5000 చేయొచ్చు వికలాంగులకు, ఈ విధంగా చేయొచ్చు. కానీ ఒకటేసారి 4000 ఒకటేసారి 6000 అయితే పెంచే అవకాశం అయితే లేదు. దీనికి సంబంధించి కూడా అఫీషియల్ ప్రకటన అయితే రాలేదు. వస్తే బాగుండు దీపావళికి అనుకుంటున్నాం, కానీ డబ్బులు లేవంటున్నారు. మరి డబ్బులు అయితే లేవంటున్నారు, కానీ మరి చూద్దాం. మరి దీనిపైన అప్డేట్స్ ఎలాంటి కరెక్ట్ అప్డేట్స్ ఉంటే చెప్తూనే ఉంటాను. మరి పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎన్నికల హామీలో మరి సూపర్ 6 అనే పథకం, దాంట్లో సూపర్ 6 మన 6 గ్యారంటీ లాగా వాళ్ళకి సూపర్ 6 అనమాట. దాని ఫస్ట్ పెన్షన్ మన పెన్షన్దారులకి 4000 రూపాయలు పెంచారు. అట్లనే వికలాంగులకు 6000, మరి పూర్తిగా రోగి మంచం పైన ఉన్న వాళ్ళకైతే పూర్తిగా లేవలేని వాళ్ళకైతే 15,000 రూపాయలు ప్రకటించి మంచి పని చేశారు అనమాట. ఫస్ట్ పెన్షన్లే కదా. మరి పెన్షన్లు అంటే ఆసరా చేయూత పెన్షన్లు అంటే ఎవరికి అసలు చేత కాదు, వేరే ఆధారం ఉండదు వాళ్ళకి. మన వీటిపైనే బతుకుతాం కాబట్టి ఫస్ట్ ఇవే పెంచాలి యాక్చువల్ గా. మన ప్రభుత్వం అయితే ఏం చేసింది, ఆ పక్క రాష్ట్రం అదే ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా ఆలోచించి మంచి పని చేసారు. ఫస్ట్ రాగానే 4000 6000 ఈ పెన్షన్ల పని మీదే ఉన్నారు. పెన్షన్లు పెంచారు కూడా, పూర్తిగా లేవలేని వాళ్ళకు కూడా 15,000 అంత మంచి అది అక్కడ ఇక్కడ మనకు అట్లాంటి అవకాశం లేదు. మన ప్రభుత్వం రాగానే ఫ్రీ బస్ ఒకటి, అదే ఉచిత ప్రయాణం ఒకటి లేడీస్ కి మహిళలకు ఉచిత ప్రయాణం, అది ఒక వేస్ట్ పథకం అనేది చెప్పొచ్చు. ఎలాంటి ఉపయోగం లేదు అసలు. నిజంగా ఫస్ట్ పథకంలో పెన్షన్ల పథకమే ముఖ్యం మనకు. ఆసరా చేయూత పెన్షన్ అంటే వాళ్ళకి ఆధారం ఎటువంటి ఉండదు, ఇక్కడ నుంచి డబ్బులు పేదవాళ్ళకి ఎటువంటి ఆధారం ఉండదు. ఫస్ట్ పెన్షన్ల పైన బతుకుతారు కాబట్టి పెన్షన్లే వాళ్ళకి ఇవ్వాలి. మిగతా పథకాలన్నీ తర్వాత పెన్షనే పెంచితేనే బాగుంటుంది, తర్వాత చూసుకోవచ్చు. ఇది నా అభిప్రాయం. మరి ఇలాంటి అప్డేట్స్ చెప్తూనే ఉంటాను పెన్షన్ల పైన. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి thank you. మరో అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. Thank you.